హలో ఆల్, నమస్తే. పిల్లలకి clay ఆడుకోవడం ఎంత ఇష్టం చెప్పండి. బట్ స్టేషనరీ నుంచి తీసుకొచ్చిన clay ఆడుకోవడం వల్ల ఎన్వైర్న్మెంట్కి అండ్ హెల్త్ కూడా చాలా ఎఫెక్ట్ అయితే అవుతుంది. సో మనం ఇంట్లోనే clay ఎందుకు తయారు చేయకూడదు? So let's make clay at home. ఇంట్లోనే తయారు చేసిన ఈ clay అయితే స్టేషనరీలో తెచ్చిన clay కంటే 100% సాఫ్ట్గా నాన్ స్టిక్కీగా అయితే ఉంది. ఒక్కసారి వీడియో చూడండి, సూపర్ డూపర్గా సక్సెస్ అయిపోయింది మనకు హోమ్ మేడ్ clay. దీనికోసం మనం 1 కప్ మైదా తీసుకోవాలి అండ్ హాఫ్ కప్ సాల్ట్ తీసుకోవాలి. ఈ సాల్ట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అదొక ప్రిజర్వేటివ్గా పనిచేసి మనకు ఈ క్లేని 2 to 3 weeks వరకు స్టోర్ ఉండేలాగా చేస్తుంది. And little bit water add చేసుకొని స్టిక్కీగా చేతులకు అంటుకోకుండా ఉండడానికి కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. దానివల్ల మన చేతులకైతే అంటుకోకుండా సూపర్గా clay బయట కొన్నదానికంటే మంచిగా వస్తుంది. ఈ డవ్ మొత్తాన్ని ఒక 6 to 7 portion లాగా డివైడ్ చేసుకొని ఒక్కొక్క పోర్షన్కి అయితే ఒక్కొక్క కలర్ యాడ్ చేసుకోవాలి. మనకు నచ్చిన కలర్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. వాటర్ కలర్స్ ఉంటాయి కదండి, లేకపోతే కుంకుమ, పసుపు, beetroot juice, palak juice, even food colours కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క డవ్కి అయితే ఒక్కొక్క కలర్ యాడ్ చేస్తున్నాను. మనం కొంచెం ఎక్కువ కలర్ యాడ్ చేసుకుంటే డార్క్ కలర్స్ అయితే వస్తాయి. లైట్ కలర్ కావాలనుకుంటే కొంచెం తక్కువ కలర్ యాడ్ చేసుకోవాలి. బట్ ఒక డవ్ ప్రిపేర్ చేశాక తప్పకుండా మన హ్యాండ్స్ అయితే వాష్ చేసుకోవాలి. సో మనకి ఈ కలర్ అయితే స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. చూడండి, నేను ఇంట్లో ఉన్న కలర్స్తో కూడా ట్రై చేశాను, ఎంత మంచిగా వచ్చిందో. కుంకుమ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సూపర్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కొంచెం పసుపు కూడా తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక డవ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎల్లో కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలాగే మంచిగా అన్ని కలర్స్ అయితే మిక్స్ చేసుకొని నీట్గా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం అయితే లేదు. బయట స్టోర్ చేసుకున్న గట్టిగా అయితే అస్సలు అవ్వదు, ఎందుకంటే మనం సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇది ప్రిజర్వేటివ్ లాగా పనిచేస్తుంది. సో పిల్లలు అయితే హ్యాపీగా 2 to 3 hours అయితే టీవీ లేకుండా ఎంగేజ్ అవుతారు. ఈ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈవెన్ మనకి ఇది చాలా లో కాస్ట్లో కూడా అయిపోతుంది. ఇలా ఇంట్లోనే clay చేసుకోవడం వల్ల మన ఎన్వైర్న్మెంట్కి, హెల్త్కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. At the same time money కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతాం.
ఇంకెందుకు ఆలస్యం, చిన్నపిల్లలు ఉన్న మీ నియర్ అండ్ డియర్కి అయితే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching till the end. Bye bye. Do subscribe for more videos.